నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము అష్టోత్తర శతతమః సర్గః, నూట ఎనిమిదవ సర్గ. జాబాలి నాస్తిక మతము అవలంబించి రామునికి నచ్చజెప్పుట. ఆశ్వాసయంతం భరతం జాబాలిర్బ్రాహ్మణోత్తమః ఉవాచ రామం ధర్మజ్ఞం ధర్మాపేతమిదం వచః. ధర్మజ్ఞుడైన రాముడు భరతునకు ఈ విధముగా నచ్చజెప్పుచుండగా బ్రాహ్మణోత్తముడైన జాబాలి ఆతనితో ధర్మ విరుద్ధముగా ఇట్లు పలికెను. సాధు రాఘవ మా భూత్తే బుద్ధిరేవం నిరర్థికా ప్రాకృతస్య నరస్యేవ హ్యార్య బుద్ధేర్మనస్వినః. ఓ రామా, బాగు బాగు, ఉత్తమమైన బుద్ధిగల ఆత్మాభిమానవంతుడవైన నీకు సామాన్యుడైన మూఢునకు వలె ఇట్టి నిష్ప్రయోజనమైన ఆలోచన కలుగకూడదు. కః కస్య పురుషో బంధుః కిమాప్యం కస్య కేనచిత్ యదేకో జాయతే జంతురేక ఏవ వినశ్యతి. ఎవడైనను ఒక్కడే పుట్టుచున్నాడు, ఒక్కడే మరణించుచున్నాడు. అట్టి స్థితిలో ఎవనికి ఎవడు బంధువు, ఎవడు ఎవని నుంచి ఏమి పొందగలుగును? తస్మాన్ మాతా పితా చేతి రామ సజ్జేత యో నరః ఉన్మత్త ఇవ సజ్ఞేయో నాస్తి కచ్చిద్ధి కస్యచిత్. ఓ రామా, తల్లియని తండ్రియని అనుకొనుచు వారిపై అధిక ప్రేమబంధము కలవాడు ఉన్మత్తుని వంటివాడు, అనగా పిచ్చివాడు. ఎవ్వరు ఎవరికి ఏమి కావలెను? యథా గ్రామాంతరం గచ్చన్ నరః కశ్చిత్ క్వచిద్వసేత్ ఉత్సృజ్య చ తమావాసం ప్రతిష్ఠేతాపరేహని. ఏవమేవ మనుష్యాణాం పితా మాతా గృహం వసు ఆవాసమాత్రం కాకుత్స్థ సజ్జంతే నాత్ర సజ్జనాః. ఓ రామా, గ్రామాంతరమునకు వెళ్ళువాడు ఒకచోట ఆగి మరునాడు ఆ నివాసస్థానమును విడచి ప్రయాణమై పోవుచుండును. మనుష్యులకు తండ్రి, తల్లి, గృహము, ధనము అనునవి ఇట్టి నివాసస్థానము వంటివి మాత్రమే. సజ్జనులకు వాటియందు సంగము ఉండదు. పిత్ర్యం రాజ్యం పరిత్యజ్య సనార్హసి నరోత్తమా ఆస్థాతుం కాపథం దుఃఖం విషయం బహుకంటకం.
ఓ నరశ్రేష్ఠుడా, తండ్రి వలన సంక్రమించిన రాజ్యమును విడిచి అనేక ఉపద్రవములతో దుఃఖకరమైన విషమమైన ఈ చెడ్డమార్గమును అవలంబించకుము. సమృద్ధాయామయోధ్యాయామాత్మానమభిషేచయ ఏకవేణీధరాహిత్వాం నగరీ సంప్రతీక్షతే. నీవు సర్వసమృద్ధమైన అయోధ్యకు వెళ్లి పట్టాభిషేకము చేసుకొనుము. పతివ్రత ఏకవేణిని ధరించి భర్తకై వేచియున్నట్లు ఆ నగరము నీకై వేచియున్నది. రాజభోగాననుభవన్ మహార్హాన్ పార్థివాత్మజా విహరత్వమయోధ్యాయాం యథాశక్రస్త్రివిష్టపే. ఓ రాజకుమారా, నీవు శ్రేష్టములైన రాజభోగములను అనుభవించుచు దేవేంద్రుడు స్వర్గములో విహరించునట్లు అయోధ్యలో విహరించుము. నతే కశ్చిద్దశరథస్త్వం చ తస్య న కశ్చన అన్యో రాజా త్వమన్యః స తస్మాత్ కురు యదుచ్యతే. నీకు దశరథుడు ఏమియూ కాడు, అతనికి నీవును ఏమియూ కావు. ఆ రాజెవ్వరో నీవెవ్వరో, అందుచేత నేను చెప్పినట్లు చేయుము. బీజమాత్రం పితా జంతోః శుక్లం రుధిరమేవ చ సంయుక్తమృతుమన్మాత్రా పురుషస్యేహ జన్మ తత్. ప్రాణికి తండ్రి బీజము మాత్రమే, తల్లి ఋతుమతి అయినప్పుడు శుక్లము శోణితము కలువగా పురుషుడు జన్మించుచున్నాడు. గతః సనృపతిస్తత్ర గంతవ్యం యత్ర తేన వై ప్రవృత్తిరేషామర్త్యానాం త్వం తు మిథ్యా విహన్యసే. ఆ దశరథ మహారాజు తాను ఎక్కడికి వెళ్ళవలెనో అక్కడికి వెళ్ళిపోయినాడు. మరణశీలులైన మానవుల పద్ధతి ఇట్లే ఉండును. నీవు మాత్రము అనవసరముగా కష్టముల పాలగుచున్నావు. అర్థధర్మపరాయేయే తాంస్తాన్ శోచామి నేతరాన్ తే హి దుఃఖమిహ ప్రాప్య వినాశం ప్రేత్య భేజిరే. కేవలము అర్థము కొరకు ధర్మము కొరకు పాటుపడువారిని చూచి నాకు దుఃఖము లేదా జాలి కలుగుచున్నది, ఇతరులను చూచి కలుగదు. ఎందుచేతననగా ఆ అర్థ ధర్మపరులు ఈ లోకములో కష్టములు అనుభవించి మరణానంతరము కూడా నాశనమును చెందుదురు. అష్టకా పితృదైవత్యమిత్యయం ప్రసృతో జనః అన్నస్యోపద్రవం పశ్య మృతో హి కిమశిష్యతి. జనులు అష్టకా శ్రాద్ధము అని ప్రత్యాబ్దిక శ్రాద్ధము అని చేయుచుందురు. ఎంత అన్నము వ్యర్థమగుచున్నదో చూడుము. చచ్చినవాడు ఏమి తినును? యది భుక్తమిహాన్యేన దేహమన్యస్య గచ్చతి దద్యాత్ ప్రసవత శ్రాద్ధం న తత్పథ్యశనం భవేత్. ఇక్కడ ఒకడు భుజించిన ఆహారము మరి ఒకని దేహములోనికి వెళ్ళినచో విదేశమునకు వెళ్ళువానికి శ్రాద్ధము పెట్టవచ్చును. అది అతనికి మార్గములో ఆహారము అగును కదా. దాన సంవననాహ్యేతే గ్రంథా మేధాదుభికృతాః యజస్వదేహి దీక్షస్వ తపస్తప్యస్వ సంత్యజ. యజ్ఞములు చేయుము, దానములు ఇమ్ము, దీక్ష వహించుము, తపస్సు చేయుము, అన్నీ ఇచ్చివేయుము అని చెప్పుచు మేధావులు వ్రాసిన గ్రంథములన్నీ దాన వశీకరణ ఉపాయములు మాత్రమే. సనాస్తి పరమిత్యేవ కురు బుద్ధిం మహామతే ప్రత్యక్షం యత్తదాతిష్ఠ పరోక్షం పృష్ఠతః కురు. మహాబుద్ధిశాలివైన రామా, పరము అనునది లేదనియే నిశ్చయించుకొని ప్రత్యక్షమైన దానిని ఆచరించుము, పరోక్షమైన దానిని లెక్క చేయకుము. సతాం బుద్ధిం పురస్కృత్య సర్వలోక నిదర్శినీం రాజ్యం త్వం ప్రతిగృహ్ణీష్వ భరతేన ప్రసాదితః. భరతుడు బ్రతిమాలుచున్నాడు, అందుచేత నీవు లోకములో ఎన్నియో ఉదాహరణములు గల నేను చెప్పిన ఆలోచనను అంగీకరించిన రాజ్యమును స్వీకరింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టోత్తర శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.